నెలాఖరులోగా పదవుల భర్తీ. అవును, తెలంగాణలో నెలాఖరులోగా పదవుల భర్తీ అయితే జరుగుతుంది. నిబద్ధతకే ప్రాధాన్యం. పీసీసీ కార్యవర్గం ఏర్పాటు, డీసీసీల పైన కూడా కసరత్తు, కార్పొరేషన్ చైర్మన్ల భర్తీ, మంత్రివర్గ విస్తరణ నా పరిధిలో లేదు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిని రెండు మూడు రోజుల్లో ప్రకటిస్తాం. ఎమ్మెల్యే దానం నాగేందర్ వ్యాఖ్యలను పరిశీలించిన తర్వాత నిర్ణయం. ఇరవై ఏడున సంవిధాన్ బచావో సభ, రాహుల్, ఖడ్గే రాక. ఇరవై ఏళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలో ఉండాలన్నదే లక్ష్యం. ఆ దిశగానే కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. మీడియా చిట్చాట్తో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అయితే ఈ విధంగా తెలియజేశారన్నమాట. సో తెలంగాణలో ఈ నెలాఖరులోగా పదవులు అంటే మనం చూసుకున్నట్లయితే ఏవైతే మనకు నామినేటెడ్ పదవులు ఉంటాయో ఇవన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఇవన్నీ కూడా పూర్తి చేస్తారంట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగ మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.